రైతులకు నమస్కారం. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు వాస్తవంగా మన ఏపీ తెలంగాణలో మనకు ప్రతి ఒక్కరికి మిరదోట మళ్ళీ కోమాలో పోయి ఒక దెబ్బ దెబ్బతిని మళ్ళీ మళ్ళీ రీఫ్రెష్గా రావడం కోసం, మళ్ళీ కాపేయడం కోసం బాగున్న తోటల వరకు రైతులు అనేక విధాలుగా మనం మందులు వాడుతూ ఉన్నాము. వాటిల్లో కెమికల్స్ ఎక్కువగా వాడుతూ ఉంటే మంచిది. నేను మొన్న కూడా చెప్పాను, బయో ఏదైనా వాడగలిగితే వాడుకోవచ్చు, కానీ ముద్దులాగుండి కొంచెం రీఫ్రెష్ మళ్ళీ మంచి గ్రోత్ రావాలనుకున్నప్పుడు ఒక మంచి బయో లేదా మంచి టెక్నికల్గా మైట్స్, అఫిడ్స్, జాసిడ్స్ కొంచెం కొత్త కొమ్మ రావడం కోసం తప్పదు అనుకున్నప్పుడు మనం ఒక అంటే బయోలా బయో కాకుండా the best ఆర్గానిక్లోనే, అంటే బయో వాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. బయో కాకుండా మనకి మిగతా అన్ని అన్ని విధాలుగా అటు గ్రోత్ కావాలి, అది కూడా నీట్గా ఉండాలి, పసుపు కలర్ లేకుండానే మళ్ళీ బ్లాక్ కలర్లోనే ఉండాలి, దోమ ఈ నల్లి ఇవన్నీ పోవాలి. కొంచెం ఒక స్టెప్ వేయాలంటే మనకి కెమికల్స్ వాడుకుంటూ వస్తాంలే, కానీ ఎక్కువగా త్వరగా కావాలనుకున్నప్పుడు మనం త్వరగా కాకపోయినా మనకి నిదానం కావాలనుకున్నప్పుడు ఒక్కసారి ఆర్గానిక్ వైపు మనం వెళ్ళాల్సి ఉంటుంది. అదే ఆర్గానిక్ వైపే ఇప్పుడు మనం వెళ్ళటానికి ప్రయత్నం చేసాము. ఎందుకంటే ఇది మైట్ ఏఎస్ అగ్రిటెక్ వాళ్ళది మైట్. నేను స్టార్టింగ్లో కొంతమంది మా ఫ్రెండు మా ఫ్రెండ్ ఇక్కడ లోకల్లో పిడుగురాళ్ళ ఫ్రెండ్ చెప్పాడు, మరి బాబు ఇది బాగుంటుంది ఒకసారి వాడి చూడమని. నేను ఒక కేసు తీసుకొని కొంతమంది రైతులకి స్టార్టింగ్లో పంపించాను. వాళ్ళు దేంట్లో కట్ట ప్రైడో లేకుంటే బయోబెటానో ఏదైనా మూడు పంతొమ్మిది నీళ్ళు పెట్టినప్పుడు కొట్టిన వాళ్ళకి వైరస్ కానీ లేకుంటే ముడత కానీ కొన్ని సమస్యలు మొత్తం క్లియర్ అయిపోయి నీట్గా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ నేను ఎప్పుడైతే ఒక ఇరవై మంది పంపించానో కేసు, వాళ్ళ డేటా మళ్ళీ వాళ్ళందరికీ కాల్ చేసి కనుక్కున్న తర్వాత వాళ్ళు మళ్ళీ కావాలని చెప్పారు. వాళ్ళకి పంపిస్తూనే నేను కూడా మనం వాడాలని చెప్పేసి మనం మైట్ తీసుకున్నాము. అది అయితే ఈ వీడియో చూసే మీరే మీకే తెలుసు ఎంతమంది పేర్లు అయితే చెప్పలేము, ఇరవై మంది ఉన్నారు, ఒక ఇరవై మంది దాకా వాళ్ళందరికీ కూడా తెలుసు ఈ మైట్ బుడ్డి చూడగానే అర్థమైపోయింది. సో అందుకని ఇప్పుడు నేను ఈ మైట్ మైట్ చూపాను. ఈ మైట్ ఇప్పుడు మనం మన దీంట్లో ఇది మూడు కోతలు అయిపోయింది, మూడు కోతలు ముప్పై దాకా వచ్చింది. ఈ రెండు ఎకరాలు పెట్టు ఇంకా కాయ ఉంది. ఇప్పుడు మనకి త్వరగా మంచి క్వాలిటీతో మంచి గ్రోత్ కావాలి కాబట్టి ఈ మైట్ని మనం ఇప్పుడు దీంట్లో ఇది మా మన తోట, ఇది ముదురు తోట, ఇది వర్షానికి చాలా దెబ్బతిని పడిపోయి మళ్ళీ మనం దీన్ని మనుషుల చేత ఒక పన్నెండు మందిని పెట్టి నిలబెట్టి తొక్కిచ్చాము. వర్షం పడ్డ అయిపోయి పోయిన మూడో రోజు అలా కొంచెం చాలా వరకు దెబ్బతిన్నది. ఇందులో ఇది తూర్పు పడమర సాళ్ళు మనకు ఆ రోజు ఉత్తరపు గాలి తోలింది, అందువల్ల ఒరిగిపోయినాయి. సో అయినా సరే మనకైతే ముప్పై క్వింటాల దాకా రావడం జరిగింది. కానీ రెండు కోతలు తాళైనాయి, మూడో కోత ఇప్పుడు బాగానే ఉంది, తాళగలుగుతున్నారు. సో అందుకు అందుకని ఇప్పుడు కొంచెం పచ్చికాయ ఉంది, కొంచెం లేత కొమ్మ వస్తుంది. ఇంకొంచెం జనవరి దాదాపు ఇరవై రెండో తారీఖు వచ్చినాం కాబట్టి ఈ నెల చివరికల్లా ఇంకొంచెం ఒక జాన పెంచగలిగితే ఇవి అసలుకి నాందారి రెండు వందల డెబ్బై ఐదు అరణాలు కాబట్టి ఎంత పెంచితే అంత కాస్తుంది. నిన్న మనం యూరియా ఒక ఎకరానికి ఒక బస్తా, మూడు పదహారులో ఒక బస్తా చల్లి మన వాటర్ పెడుతూనే ఉన్న వాటర్ అటు నుంచి వస్తూ ఉంది. ఈ రోజుతో వాటర్ కూడా అయిపోయింది. సో అందుకని ఇప్పుడు మనం మైటు మనం మ్యాజిక్ జెల్ అంటే బయోవిటా టైపు మ్యాజిక్ జెల్ అంటే సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ కలిపి కొడుతున్నాము. ఇది మ్యాజిక్ జెల్, ఇది ఆల్రెడీ కలపడం జరిగిందన్న. సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ ఇది మైక్రో మ్యాక్రో న్యూట్రిషన్స్ ఉంటాయి, ప్లస్ అమినో యాసిడ్స్ ఉంటాయి. మెయిన్ మనకి బయోవిటా కన్నా రెండింతల మంచి పనితనం అది అందులో ఉంటుంది. మనం ఫస్ట్లో వాడాము, తర్వాత మళ్ళీ ఇప్పుడు వాడుతున్నాం. ఎందుకంటే మళ్ళీ రీఫ్రెష్ మంచి మెత్తటి కొమ్మ రావాలి కాబట్టి మైట్ అది కలిపి వాడుతున్నాం. మైట్ వల్ల మనకి తెల్లదోమ పోద్ది, నల్లి పోతుంది, ఆ నల్లతర పురుగు కూడా కొంత కంట్రోల్లో ఉంటుంది. అన్ని ముందు ఒక ఒక జాన్ అయితే తోట పెరుగుతుంది. అందుకని దీన్ని కొడుతున్నాం. సో మన రైతులు అంటే కెమికల్ కొట్టి కొట్టి అయినా ఎదక్కపోతే మనం ఒకసారి ఇది టచ్ చేస్తే మంచిది. మేము గత మొదట్లో ఇచ్చినటువంటి రైతులు ఫీడ్బ్యాక్ ప్రకారం మళ్ళీ తెప్పించడం జరిగింది. వాళ్ళలో కొంతమంది రీబిల్డింగ్ మళ్ళీ వాళ్ళకి వాళ్ళ కోసం పెట్టిన దాంట్లోనే ఇప్పుడు నేను ఒక రెండు ఎకరాలకి ఒక రెండు బాటిల్స్ మైట్ కొట్టబోతున్నాము. ప్రస్తుతానికి ఇది నాందరి టూ సిక్స్టీ ఫోరు. ఈ కాయలు ఉన్నాయి, ఇంకా కొద్దిగా ఉన్నాయి కాయలు, ఈ కాయలు ఉన్నాయి. ఇట్లా టూ సిక్స్టీ ఫోరు నాలుగు రోజుల క్రితం సిమోడిస్ కొట్టాము. దీనికి సిమోడిస్ కొట్టడం జరిగింది ఉంది. అయితే ఇప్పుడు కొంచెం నిదానంగా స్లోగా వస్తుంది, వచ్చిన పూత పింద అవుతుంది, ఇది పూత వస్తుంది. కొంచెం మనకు కొంచెం కావాలి, ఇంకొంచెం త్వరగా కావాలి. అందుకోసమని ఇప్పుడు మళ్ళీ మనం మైట్ని ఒకసారి అంటే ఆర్గానిక్ లైక్ బయో కానీ బెస్ట్ మందు ఉన్న వాటిల్లో బెస్ట్ మందు ఇది కాబట్టి ఇది మనం దీన్ని ఇప్పుడు వాడబోతున్నాం. ఇలా ఈ నాందరి ఏంటంటే మెత్తల కొమ్మ వస్తే ఖచ్చితంగా పూత వస్తుంది, పూత సమర్థవంతంగా పింద అవుతుంది. ఇక్కడ చూపాను, ఇది ఇలా పింద ఖచ్చితంగా పింద అవుతుంటది. పూత రావడం ఆలస్యం, పూతలు ఇది నల్లి, ఇది నల్లతామర పురుగు ఉంది అయినా సరే ఇది రెండు వందల అరవై నాలుగు ఖచ్చితంగా పూత పింద అవుతూనే ఉంటుంది. ఇది నాందరికి ఉన్న ఒక గొప్ప గుణం ఏంటంటే ఇది ఇలా ఇది పండు కూడా కానీ కనిపిస్తుంది కదా. ఇది ఇలా పూత మాత్రం ఖచ్చితంగా పింద అవుతుంది. ఇంకొంచెం కొమ్మ పెంచగలిగితే చాలు. ఇప్పుడు కొమ్మ పెంచడం కోసం అందుకని యూరియా కూడా చల్లాము. ఎకరానికి ఒక బస్తా ఒక యాభై కేజీలు యూరియాను, కాంప్లెక్సర్ ఒక బస్తా ఇచ్చాము, ఇచ్చి వాటర్ పెట్టాము. ప్లస్ ఇది ఇప్పుడు కొంచెం మెత్తగానే బాగానే వస్తుంది. ఇది అయిపోయిన తర్వాత మనకి ఇక తెగులు మందు ఒకసారి కొట్టాలని డిసైడ్ అయ్యాము. అది రేపు చెప్తాను తెగులు మందు కొట్టేటప్పుడు.
సింజెంటా నుంచి స్కోర్ అని కావచ్చు బాగుంటుంది మచ్చకి, కాయ మచ్చకి, ఆకు మచ్చకి, ప్లస్ మనకి ఫుల్ ప్రొటెక్షన్ కోసం. అది రైతుల ఫీడ్బ్యాక్. మన రైతులు అందరి చోట్ల రకరకాలుగా మనం డేటా తీసుకొని చెప్తా ఉంటాము. అందులో ఇది. సో ఇట్లా మనం మైట్ అయితే ప్రిఫర్ చేసి మేము మైట్ కొట్టబోతున్నాం. మళ్ళీ ఎవరైనా కావాలనుకుంటే చెప్తే మనం పంపిద్దాము ఆర్డర్ పెట్టించి కంపెనీ చేత. సో ఇది పరిస్థితి. Thank you, thank you so much.